Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి మంచి మంచి చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటాయి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి లైక్ అనేది మరికొంతమందికి వీడియో సజెస్ట్ అవ్వడానికి ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా నాకు కూడా మీరు ఇచ్చేటటువంటి లైక్ అనేది నాకు కూడా ఎంతో మోటివేషన్గా కూడా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోలో ఏ టిప్ నచ్చిందో, ఏ టిప్ ఉపయోగకరంగా ఉందో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి. ఇలా మనము అట్లు వేసుకునే ప్యానం ఉంటుంది కదా, ఆ ప్యానాన్ని తీసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ ప్యాన్ పెట్టుకోవాలండి. మంట అనేది చాలా తక్కువగా పెట్టుకోవాలి. తర్వాత దాని మీద ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇలా పసుపు వేసుకోవాలండి. ఈ పసుపు అనేది మనం ఒక స్పూన్ తీసుకుని ఇలా కొద్దిగా వేయించినట్లుగా వేయించుతూ ఉండాలండి. తర్వాత ఇలా వేయించుకుంటే మనకి పొగ వస్తుందండి. ఇలా పసుపు వేగుతున్నప్పుడు మనకి ఒక రకమైనటువంటి మంచి వాసన అనేది వస్తుంది. ఇలా కొద్దిసేపు వేగుతూ ఉండగా ఒక ఘాటు వాసన అనేది మనకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇది మనకి ఎందుకు ఉపయోగిస్తామంటే, మనలో చాలామందికి తలకి ఒక వైపున మైగ్రేన్ తలనొప్పి వస్తుంది కదండి. ముఖ్యంగా ఈ మైగ్రేన్ తలనొప్పి వచ్చినప్పుడు చాలామందికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎలాంటి సౌండ్స్ కూడా వినాలనిపించదు. చిన్న చిన్న సౌండ్లకే చాలా విసుగ్గా కూడా ఉంటుంది. కొంతమందికి అయితే కొంచెం ఎక్కువగా వామిటింగ్ సెన్సేషన్ కూడా వచ్చినట్టుగా కూడా ఉంటుంది కదా. లైటింగ్ లేని ఏదన్నా రూమ్లో కనుక కూర్చున్నట్లయితే తలనొప్పి అనేది మనకి మెల్లిమెల్లగా తగ్గుతున్నట్లు అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు మనము ఇలా పసుపు వేయించుకున్నప్పుడు వచ్చేటటువంటి ఘాటు వాసన కనుక పీల్చినట్లయితే మైగ్రేన్ తలనొప్పి అనేది మెల్లమెల్లగా కొంచెంసేపటికి తగ్గిపోతుందండి. అయితే పసుపు వేగుతున్నప్పుడు మనకి మాడిపోకుండా చూసుకోవాలండి. ఈ వాసన అనేది మనము అలా పీలుస్తూ ఉన్నట్లయితే మనకి మైగ్రేన్ తలనొప్పి మెల్లమెల్లగా తగ్గుతూ ఉంటుంది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, పూజకు సంబంధించినటువంటి ధూప్ స్టిక్స్ అనేవి ఉంటాయి కదండి. వాటిని మనము బయట మార్కెట్లో చాలా ఎక్కువ రేటు పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా మనము పువ్వులతోటే తయారు చేసుకోవచ్చండి. ధూప్ స్టిక్స్ని బయట మార్కెట్లో కొనకుండా ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకునేటటువంటి పద్ధతి చెప్తానండి. ఇలా ఫ్లవర్స్ తీసుకోవాలండి. మనకు నచ్చిన ఫ్లవర్స్ ఏవైనా సరే తీసుకోవచ్చు. ఇక్కడ నేను గులాబీలు ఇంకా చామంతి పూలు తీసుకున్నానండి. ఇక్కడ ఈ పూలన్నిటినీ కూడా మనము ఇలా రేకలు విడదీసుకోవాలండి. వాటికి ఉండేటటువంటి కాళ్ళు ఉంటాయి కదా, కాళ్ళన్నీ తీసేయాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద శుభ్రంగా కడుక్కున్నటువంటి పాన్ పెట్టుకోవాలండి. దాని మీద మనము ఇలా పెటల్స్ వేరు చేసుకున్నాం కదా పువ్వుల నుంచి, ఆ పెటల్స్ అన్నీ కూడా ఇలా స్టవ్ మీద మనము స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించుకుంటూ ఉండాలండి. ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా కొద్దిసేపు వేగిన తర్వాత మనకి ఇలా కొద్దిగా నల్లగా మారుతాయండి. తర్వాత ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఇలా మనం పేనం మీద వేయించుకోవటం వల్ల వాటిలో ఉండేటటువంటి తడంతా కూడా పోయి ఇవి త్వరగా ఆరటానికి మనకి యూజ్ అవుతాయండి. తర్వాత ప్లేట్లోకి తీసుకున్నాం కదా ఈ ఈ పెటల్స్. ఇప్పుడు దాంట్లో మనకి సాంబ్రాణి పౌడర్ ఉంటుంది కదా, ఈ సాంబ్రాణి పౌడర్ని కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. తర్వాత కర్పూరం ఉంటుంది కదా, అది ముద్ద కర్పూరం అయినా లేదంటే ఆ బిళ్ళల రూపంలో ఉండే కర్పూరం ఏదైనా సరే తీసుకోవచ్చండి. ఒక నాలుగు బిళ్ళల వరకు ఇక్కడ నేను ఇలా నలిపేసి వేసుకున్నాను. తర్వాత అందులో మనకి జవాది పౌడర్ అని చెప్పి దొరుకుతుంది కదండి, ఇదన్నీ పూజా స్టోర్స్లోనే మనకి ఇప్పుడు అవైలబిలిటీగా ఉంటుంది. అది కూడా ఇలా కొద్దిగా వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా ఈ పెటల్స్కి పట్టించాలండి. మనం మూడు వేసుకున్నాం కదా ఇంగ్రీడియంట్స్, అవన్నీ కూడా ఇలా ఫ్లవర్స్ అన్నిటికీ ఇలా పట్టుకునేలాగా పట్టించాలి. తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా మనము ఇలా మిక్సీ జార్ తీసుకుని మిక్సీలో పౌడర్ చేసుకోవాలండి. ఇలా మెత్తటి పౌడర్లా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదంతా కూడా మనం ఇలా కోన్ షేప్ వచ్చేలాగా మనం ఇలా చేత్తోనే తయారు చేసుకోవచ్చండి. ఇలా కొద్ది కొద్దిగా మనము ఇలా మిక్సీ వేసుకున్నటువంటి పౌడర్ని తీసుకుని ఇలా కొంచెం తడిగానే ఉంటుంది కదా, దాన్ని ఇలా మనము కోన్ షేప్ చుట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మనము కోన్ షేప్ కనుక చేసుకున్నట్లయితే మనకి ఈజీగానే ధూప్ స్టిక్స్ అనేవి రెడీ అయిపోతాయండి. ఇలా మొత్తం పౌడర్ అంతా కూడా ఇలా మనము ధూప్ స్టిక్స్ని తయారు చేసుకోవాలండి. ఇలా చేసుకున్నటువంటి ఈ ధూప్ స్టిక్స్ అనేవి కొంచెము తడిగా ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా ఇలా ఒక రెండు రోజుల పాటు కనుక ఎండలో పెట్టి ఎండబెట్టినట్లయితే ఇవి పూర్తిగా ఎండిపోతాయండి. ఇలా ఎండిపోయిన వాటిని మళ్ళీ ఇప్పుడు మనము ధూప్ స్టిక్స్గా వెలిగించుకోవచ్చండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ ధూప్ స్టిక్స్ అనేవి ఇలా ఎండలో పెట్టిన తర్వాత ఇలా ఎండిపోయినాయండి. ఇప్పుడు వీటిని మనము వెలిగించుకున్నాం అనుకోండి, మనకి చాలా మంచి సువాసన వెదజల్లుతూ మనకి చాలా బాగా వెలుగుతాయండి. చూడండి, ఇక్కడ నేను ఇలా బాగా ఎండబెట్టిన తర్వాత ఒకటి వెలిగించి చూపిస్తున్నాను చూడండి. మనము బయట ఎలా అయితే మార్కెట్లో ధూప్ స్టిక్స్ అనేవి తెచ్చుకుంటామో అలా ఇవి కూడా మంచి సువాసనతో చాలా ఎక్కువసేపు అనేది వెలుగుతాయండి. చూడండి, ఇక్కడ నేను వెలిగించి చూపిస్తున్నాను చూడండి. వీటి నుంచి కూడా మనకి పొగ అనేది చాలా బాగా వస్తుందండి. మనము దేవుడికి పూజ చేసినప్పుడు ఇలా ధూపం ఇల్లంతా వేసుకున్నప్పుడు కూడా మనము వీటిని వెలిగించుకోవచ్చండి. చాలా తక్కువ ఖర్చుతో సింపుల్గా ఈజీగా ఇంట్లోనే వీటిని తయారు చేసుకోవచ్చండి. ముఖ్యంగా ఈ సమ్మర్లో మనము ఇలా కొంచెం పెద్ద మొత్తంలో తయారు చేసుకుని పెట్టుకున్నామనుకోండి, మనము బయట కొనకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుని ఎక్కువ రోజులు మనము వాడుకోవటానికి చాలా సౌకర్యవంతంగా కూడా ఉంటుంది. టిప్ అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఈ వేసవకాలంలో మనకి స్కిన్ అనేది మనం బయట తిరిగినప్పుడు మనకి నల్లగా మారుతుంది. అంతేకాకుండా మనకి అంతేకాకుండా చర్మం అనేది ఎండకి కమిలినట్లుగా అవుతుంది కదండి. అలాంటివన్నీ కూడా ఇలా సింపుల్ చిట్కాలతో మనము ఇంట్లోనే ఈజీగా మన ఫేస్ని ఇంకా స్కిన్ని కాంతివంతంగా చేసి ఇంకా స్కిన్ అనేది మంచి గ్లో రావటానికి ఈ చిన్న టిప్ ఒకటి ట్రై చేసి చూడండి. ఒక బౌల్ తీసుకుని అందులో Bru coffee powder two rupees packet తీసుకున్నాను. మీకు మీకు నచ్చిన కాఫీ పొడి మీరు వాడుకోవచ్చు. తర్వాత పంచదారను కూడా ఇలా ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు పాలు కూడా వేసుకోవాలి. అన్నీ కూడా సమభాగాలుగా వేసుకోవాలండి. తర్వాత ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంటే పంచదార అనేది పూర్తిగా కరగకపోయినా పర్వాలేదండి. పంచదార అనేది మనకి మంచి స్క్రబ్బర్గా పనిచేస్తుందండి. మన స్కిన్ మీద ఉండేటటువంటి డెడ్ స్కిన్ అంతా కూడా పోగొడుతుంది. కాఫీ పొడి మనకి మన శరీరం మీద ఉండేటటువంటి నలుపు పోగొట్టడమే కాకుండా డస్ట్ అలాంటిదంతా కూడా నీట్గా క్లీన్ చేస్తుందండి. తర్వాత పాలు మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తాయి. తర్వాత ఈ మూడు కూడా ఇలా మనము ఫేస్ కనుక అప్లై చేసి ఇలా సున్నితంగా మనము ఫేస్ మీద సర్క్యులర్ మూమెంట్స్లో కనుక ఇలా కనుక మనము రుద్దుకున్నామనుకోండి, మనకి ఫేస్ మీద ఉండేటటువంటి డస్ట్ కానీ లేదంటే చిన్న చిన్న నల్ల మచ్చలు కానీ అలాంటివన్నీ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. తర్వాత మనకి ఎండ వలన ఏర్పడినటువంటి చర్మం నల్లబడినటువంటి నలుపు కూడా పూర్తిగా తొలగిపోతుందండి. అంతేకాకుండా చర్మం అనేది సున్నితత్వాన్ని సంతరించుకుంటుంది. తర్వాత స్కిన్ అనేది మంచి బ్రైట్నెస్గా కూడా ఉంటుంది. చర్మం కాంతివంతంగా కూడా మారుతుందండి. నేను ఇక్కడ హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తున్నానండి. మీరు అదేవిధంగా మొహానికి ఇంకా తర్వాత మెడకి కూడా ఇలా అప్లై చేసి ఒక ఇరవై నిమిషాల తర్వాత మనం కనుక ఫేస్ వాష్ చేసుకుంటే ఫేస్ మంచి గ్లో వస్తుందండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఇనుప అట్ల ప్యానాలు అనేవి మనము ఒక్కొక్కసారి వాడకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. అలా పక్కన పెట్టినప్పుడు వీటి మీద మనకి ఇలా తుప్పు మరకలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. తుప్పు అనేది చాలా ఎక్కువైనప్పుడు మనకి ఈ ఇనప అట్ల పేనాలు అనేవి మళ్ళీ మనం వాడుకోవడానికి వీలుగా ఉండవు కదండి. అలా వీటిని పక్కన పెట్టినప్పుడు కొంతకాలానికి వాటి మీద ఇలాగా ఎక్కువగా మనకి తుప్పు అనేది పట్టేసి అవి పాడైపోతూ ఉంటాయి. వీటి మీద ఉండేటటువంటి ఇలా తుప్పుని నీట్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఒక చిన్న క్లాత్ తీసుకుని దాని మీద మనకి వంటల్లో వాడే ఆయిల్ కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ ఇలా కొద్దిగా వేసుకొని ఆ పేనం మీద కనుక ఆ క్లాత్తో ఇలా తుడిచామనుకోండి, ఆ పేనం మీద ఉండేటటువంటి తుప్పు అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూడండి ఎంత తుప్పు అనేది పట్టేసిందో. ఇలాగే మనం ముందు భాగాన్ని కూడా ఇలాగే క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత మళ్ళీ మనము ఇలా పేనానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి మనం ఏదైనా కవర్లో పెట్టి పెట్టుకున్నట్లయితే మనకి ఈ అట్ల పేనం అనేది తుప్పు పట్టకుండా కూడా ఉంటుందండి. చూడండి, ఇక్కడ ఈ ఆయిల్తో క్లీన్ చేసినట్లయితే మనకి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో నేను two rupees Bru coffee powder వేసుకుంటున్నానండి. ఇలా ప్యాకెట్ అంతా కూడా వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక షాంపూ ప్యాకెట్ కూడా వేసుకోవాలి, లేదంటే కొద్దిగా షాంపూ కూడా వేసుకున్న సరిపోతుంది. తర్వాత అందులోనే మనకి వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదా, లేదంటే బేకింగ్ సోడా ఉంటుంది కదా, దాంట్లో ఏదైనా సరే ఒకదాన్ని తీసుకుని ఇలా ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. తర్వాత ఒక నిమ్మకాయని ఇలా కట్ చేసి దాంట్లో సగం చెక్కను ఇలా పిండుకోవాలండి. ఇలా పిండుకున్న తర్వాత ఈ మిశ్రమం అంతా కూడా ఇలా కలిసేలాగా కలుపుకోవాలండి.
చూడండి, ఇక్కడ ఒక నురుగు మాదిరిలాగా వస్తుంది కదా. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనం ఎందుకు ఉపయోగిస్తామంటే, మనకి ఎండలోకి వెళ్ళినప్పుడు ముఖ్యంగా మన పాదాలు అనేవి చాలా ట్యాన్ అయిపోతూ ఉంటాయి కదా. ముఖ్యంగా మనము చెప్పులు వేసుకున్నప్పుడు చెప్పు లేని ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో మనకి పాదం మీద నల్లటి మచ్చలు అనేవి పడిపోతూ ఉంటాయి. ముఖ్యంగా ఎండలోకి వెళ్ళినప్పుడు ఇలాంటి మచ్చలు అనేవి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. తర్వాత మనకి డస్ట్ కూడా చాలా ఎక్కువగా పట్టేసి మనకి కాళ్ళకి పాదాలు పగుళ్ళు రావటము, ఇంకా పాదాలు బిరుసుగా మారిపోవడము, తర్వాత పాదాలు డ్రై అయిపోవడం అనేది జరుగుతుంది కదా. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నాం కదండి మనము ఈ మిశ్రమం కనుక ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పాదాలకు అప్లై చేసి ఇలా మనం కొద్దిగా సున్నితంగా కనుక రుద్దుతూ ఉన్నట్లయితే పాదాల పైన ఉండేటటువంటి మురికి డస్ట్ అంతా పోతుందండి. తర్వాత ఇలా ఇదే మిశ్రమాన్ని ఒక పది నిమిషాల పాటు అలాగే ఉంచేసి తర్వాత పాదాలను క్లీన్ చేసుకుంటే పాదాలు అనేవి మంచి షైనింగ్ అనేవి వస్తాయండి. మురికి డస్ట్ తర్వాత ఎండ వల్ల ఏర్పడినటువంటి నల్లగా మారిన చర్మం అంతా కూడా మనకి తెల్లగా కూడా మారుతుంది. ఇలా వారానికి రెండు సార్లు కనుక ఈ ప్యాక్ను కనుక అప్లై చేసామనుకోండి, పాదాలు అనేవి సున్నితంగా మారటమే కాకుండా మన పాదాల మీద ఉండేటటువంటి నలుపు అంతా కూడా పోతుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ఒక బీట్రూట్ని తీసుకుని దాని మీద ఉండేటటువంటి పొట్టంతా కూడా ఇలా పీల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి పీలర్కి ఉండేటటువంటి ఇలా పీల్ చేసుకుంటాం కదా, దానికి మనకి ఇలాగా చిన్నగా తురిమేది ఉంటుంది కదా, దాని మీద ఎలా తురుముకోవాలండి. ఇలా తురుముకున్నట్లయితే మనకి ఇలా బీట్రూట్ తురుము అనేది వస్తుంది. ఇలా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఈ తురుమును గట్టిగా పిండుకున్నట్లయితే మనకి జ్యూస్ అనేది వస్తుందండి. ఈ బీట్రూట్ జ్యూస్ అనేది మనం ఇలా ఒక బౌల్లో కానీ లేదంటే ఏదైనా ప్లేట్లో కానీ ఇలా మొత్తం అంతా ఇలా చేత్తో పిండుకోవాలండి. ఇలా పిండుకున్న తర్వాత దాంట్లో మనకి ఇప్పుడు పాలు ఉంటాయి కదండి, కాచి చల్లార్చిన పాలు, ఆ పాలు అనేవి ఇలా ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. ఈ బీట్రూట్ జ్యూసు ఇంకా ఈ పాలు అనేవి కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నట్లయితే మనకి లిక్విడ్ మాదిరిగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇది మనం ఎందుకు ఉపయోగిస్తామంటే, మనలో చాలామందికి ఫేస్ అనేది చాలా డల్గా కూడా ఉంటుంది కదా, అంతేకాకుండా ఫేస్ మీద నల్లటి మచ్చలు అనేవి అక్కడక్కడ వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. తర్వాత ఫేస్ అనేది షైనింగ్ కోల్పోయి ఎక్కువగా మెరుపు లేకుండా డల్గా కూడా ఉంటుంది కదా. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలా తయారు చేసుకున్నాం కదండి ఈ మిశ్రమాన్ని మనం ఫేస్కి ఇలా అప్లై చేసి తర్వాత ఇలా కొద్దిగా మనం సున్నితంగా కనుక ఫేస్ని కనుక రుద్దుతూ ఉన్నట్లయితే ఫేస్ మీద ఉండేటటువంటి ట్యాన్ కానీ లేదంటే మురికి కానీ లేదంటే ఏదైనా డస్ట్ కానీ నల్లటి మచ్చలన్నీ కూడా పూర్తిగా పోతాయండి. ఇందులో మనం బీట్రూట్ జ్యూస్ వేసుకున్నాం కదా, బీట్రూట్ అనేది ఫేస్కి మంచి షైనింగ్ అనేది ఇస్తుందండి. అంతేకాకుండా పాలలో ఉండే మాయిశ్చరైజర్ గుణం అనేది ఉంటుందండి. మన ఫేస్ కనుక రెండు కలిసి అప్లై చేసుకున్నట్లయితే ఫేస్ మీద ఉండేటటువంటి డస్ట్ కానీ లేదంటే మనకి ఫేస్ మీద ఉండేటటువంటి సన్నటి గీతలు కానీ అలాంటివన్నీ కూడా పూర్తిగా పోతాయండి. ఫేస్ అనేది చాలా షైనింగ్గా కూడా మారుతుంది. మనము బ్యూటీ పార్లర్లో వేలకు వేలు ఖర్చు పెట్టి ఎక్కువగా ట్రీట్మెంట్లు అనేవి తీసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా మనం సింపుల్గా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకుని ఫేస్ అనేది మనం కాంతివంతంగా కూడా తయారు చేసుకోవచ్చండి. ఫేషియల్ చేయించుకున్నట్టు షైనింగ్ అనేది మనం తయారు చేసుకున్నటువంటి మిశ్రమంతో వస్తుందంటే ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇంకా తర్వాత టిప్ అండి, మనము సూదిలో దారం ఎక్కించడానికి చాలా కష్టపడుతూ ఉంటాం కదా. మనలో చాలామందికి సూదిలో దారం ఎక్కించడం అనేది ఒక టాస్క్ లాగా ఉంటుంది. ఒక్కొక్కసారి సన్న సూదిలోకి దారం ఎక్కించడం అనేది మనకి చాలా విసుగు వచ్చేస్తుంది కదా. అది ఎక్కక మనకి చాలా విసుగు అనేది వచ్చి టైం అనేది చాలా వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఇలా సింపుల్ టిప్పుతో మనము ఈజీగా ఎంత సన్నటి సూదిలోకైనా దారాన్ని ఈజీగా ఒకే ఒక సెకండ్లో ఎక్కించుకోవచ్చండి. ఇక్కడ నేను డస్ట్ క్లీన్ చేయడానికి బ్రష్లు వాడతాను చూడండి. అలాంటి బ్రష్ను ఒక దాన్ని ఇలాగా ప్లాస్టిక్ బ్రిసిల్స్ ఉన్నదాన్ని తీసుకున్నానండి. ఇల్లు దులపడానికి ప్లాస్టిక్ కర్రలు వాడతాం కదా, దాంట్లో కూడా బ్రిసిల్స్ ఉంటాయి కదా, ఆ బ్రిసిల్స్లో కూడా ఇలా ఒక ప్లాస్టిక్ మనము వైర్ని తీసుకోవచ్చండి. ఇక్కడ నేను చిన్న ప్లాస్టిక్ వైర్ని ఒక దాన్ని ఇలా కట్ చేసుకున్నానండి. తర్వాత ఇక్కడ రూపాయి కాయిన్ కానీ లేదంటే రెండు రూపాయల కాయిన్ కానీ ఒక దాన్ని తీసుకుని ఇలా దాన్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మనకి ఆ వైర్ ఉంది కదండి, ఆ వైర్ని ఇలాగ మధ్యలోకి ఇలాగ వంచుకోవాలండి. తర్వాత ఇప్పుడు దీన్ని సమాన భాగాలుగా ఉంచుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు మనము ఈ కాయిన్ మీద పెట్టుకుని అది కదలకుండా మనము ఇలా ఒక ప్లాస్టర్ వేసేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు సూదిని తీసుకోవాలి. సూదిని తీసుకుని మనము ఇలా వైర్ని వంచి పెట్టుకున్నాం కదండి, దాంట్లోకి మనము ఇలా సూదిని పెట్టుకోవాలండి. ఇలా సూదికి హోల్ ఉంటుంది కదా, హోల్లోకి ఆ వైర్ని ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆ వైర్లో నుంచి ఇలా దారాన్ని మనము ఇలా బయటికి తీసుకోవాలండి. ఇప్పుడు దారపు కొస అనేది మనకి బయటికి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఆ సూది ఉంది కదండి, ఆ సూదిని మనము ఆ వైర్లో నుంచి ఇలా దారంలోకి ఇలాగా లాగాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా లాగాలి. అప్పుడు మనకి దారం అనేది సూదిలోకి వచ్చేస్తుందండి. ఇక్కడ వీడియోలో క్లియర్గా అబ్జర్వ్ చేయండి ఒకసారి. సూదిలో దారం అనేది మనం ఈజీగా ఇలా ఎక్కించుకోవచ్చండి. ఇక్కడ మళ్ళీ నేను రిపీట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా మనము సూదిని ఇలా వైర్లోకి ఎక్కించుకోవాలి. తర్వాత దారం అనేది మనము అదే వైర్లోకి దారం కొసని బయటికి తీసుకోవాలండి. తర్వాత ఇలా సూదిని కనుక బయటికి తీసామనుకోండి, మనకి దారం అనేది సూదిలోకి ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా సింపుల్గా మనము ఈజీగా ఒకే ఒక్క సెకండ్లో సూదిలో దారం అనేది ఎక్కించుకోవచ్చండి. ఇలా మనము రూపాయి కాయిన్ మీద కానీ రెండు రూపాయల కాయిన్ మీద కానీ ఇలా వైర్ని అడ్జస్ట్ చేసుకున్నాం కదండి. ఇది మనము దాచుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము ఇలా సింపుల్గా దారాన్ని ఎక్కించుకోవచ్చండి. ఎవరి సహాయం లేకుండా మనం ఇలా ఈజీగా దారం అనేది ఎక్కించుకోవచ్చు. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని మంచి టిప్స్తో వీడియోలో కలుద్దామండి. Thank you for watching.